హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో అయితే మనం పంచలోహం అండ్ అదర్ కలెక్షన్ కూడా చూద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకేనా? పేమెంట్ చేసిన తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలండి. కంప్లీట్ అడ్రస్ పెట్టి కింద మీకు డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలా అనేది మెన్షన్ చేయాలి. ఓకే, డిటీడీసీ పోస్ట్లో పంపిస్తాము. సౌత్ స్టేట్స్ అయితే, బెంగళూరు అండ్ నార్త్ అయితే ఓన్లీ పోస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది అండ్ కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి. ఓకేనా? తర్వాత మేము టూ టు ఫోర్ డేస్లో పంపిస్తాము. ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవుతుందండి, వర్కింగ్ డేస్. ఈ టూ టు ఫోర్ డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా, ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో డెలివరీ రాకపోయినా చెప్పటం మర్చిపోవద్దు. సెవెన్ వర్కింగ్ డేస్ అండి. అండ్ ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి, చెక్ చేసుకుంటూ ఉండాలి, వస్తుందిలే అని వదిలేయద్దు. ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ రీచ్ చేసుకున్న రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఎవరొకరు హెల్ప్ తీసుకొని మరీ ఒక చేత్తో ఆపరేట్ చేయకుండా కంప్లీట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియోలో మొత్తం ఇక్కడ కనిపించేటట్టు ఓపెన్ చేసి దాంట్లో ఏదైనా డ్యామేజ్ వస్తే ట్రాన్స్పోర్ట్లో జరిగే అవకాశం ఉంది కదా, ఎప్పుడైనా జరగచ్చు. ఎందుకు తీసి పెట్టుకోవడం బెటర్ కదా. ఎక్కడ ఆన్లైన్లో పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి, ఏదైనా డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో లేకుండా డ్యామేజ్ వచ్చినా లేదంటే ఒక ప్రోడక్ట్ ఇంకొక ప్రోడక్ట్ వచ్చినా సరే ఎక్స్చేంజ్ చేయటం కుదరదు. దాంట్లోనే కదా మనకు ఉండే ప్రూఫ్. సో మిస్ చేయొద్దు అన్బాక్సింగ్ వీడియో అనేది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫిక్స్డ్ ప్రైసెస్ ఉంటాయండి, ఎక్స్చేంజ్ రిఫండ్స్ ఏమీ ఉండవు. నార్మల్గా మీకు ప్రోడక్ట్ ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, దయచేసి విని బుక్ చేసుకోండి. క్లియర్గా వింటేనే తెలుస్తుంది. మేము అన్ అంటే సింగిల్ మెటల్ది వచ్చేసి మేము పంచలోహం అనుకున్నాము, లేదంటే పంచలోహంది సింగిల్ మెటల్ అనుకున్నాము. ఇలాంటి ఇష్యూస్ లేకుండా ఉండాలి అని అంటే ప్రోడక్ట్ చూసి మ్యూట్లో పెట్టుకొని ప్రోడక్ట్ చూసి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకుంటే ఏదనేది మీకు అర్థం కాదు కదండి. కాబట్టి దయచేసి విని బుక్ చేసుకోండి. డీటెయిల్గా ఉంటుంది కదా, పాలిష్డా అన్పాలిష్డా అన్ని డీటెయిల్స్ వినైతే బుక్ చేసుకోండి. ఓకే, సైజ్ అలాగే అంటే డ్యామేజెస్కి అది ఎక్స్చేంజ్ ఉంటుందండి, మళ్ళీ అలా అనుకోవద్దు. అన్బాక్సింగ్ వీడియోతో ఖచ్చితంగా డ్యామేజెస్కి అయితే ఉంటుంది. రింగ్స్ కానీ bangles కానీ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు. ఇక్కడ క్లియర్గా స్కేల్తో చూపిస్తాను. మీకు డౌట్ ఉన్నా సరే స్కేల్తోని చూసుకోండి, స్కేల్తో చూసుకొని బుక్ చేసుకోవడం చాలా బెటర్. వచ్చిన తర్వాత ఫీల్ అయ్యేదానికంటే ఇక్కడ టూ మినిట్స్ అయితే స్పెండ్ చేసి దయచేసి బ్యాంగిల్ చెక్ చేసుకునే బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ అయితే ఉండదు సైజ్ ఇష్యూస్కి. కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నానండి ఇది.
అండ్ కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వండి. ఫోన్ చేసినప్పుడు మీకు ఏదైతే నంబర్ వర్క్ అవుతుందో ఆ నెంబర్ ఇవ్వండి. అడ్రస్లో ఫోన్ చేసినప్పుడు రెస్పాన్స్ అవ్వండి అండి. మళ్ళీ కంప్లీట్ కంప్లీట్ అడ్రస్ లేకుండా బ్యాక్ వచ్చింది అనుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ వేస్ట్ అవుతాయండి, మళ్ళీ పే చేయాలి. ఇప్పుడు సైజ్ ఇష్యూస్ కూడా ఎక్స్చేంజెస్ అడుగుతుంటారండి, అది మనకు అర్థం అవట్లేదు. ఏంటి అని అంటే ఇప్పుడు మూడు వందల రూపాయలు మూడు వందల ఎనభై రూపాయలు bangles కొనుక్కుంటున్నారండి. నేను వచ్చేటప్పుడు వాళ్ళకి వంద పే చేయాలి, మీరు మళ్ళీ నాకు వేసినప్పుడు వంద, ఇంకొకసారి మీకు ఎక్స్చేంజ్ పెట్టినప్పుడు ఇంకొక వంద, మూడు వందల ఎనభై రూపాయలు ప్రోడక్ట్కి మూడు వందలు షిప్పింగ్లో పోతే మధ్యలో మనకి ఎంత మిగిలేయండి, ఎనభై రూపాయలు. సో టోటల్లీ థర్డ్ పర్సన్కి మనం అనవసరంగా పే చేసినట్టుగా అవుతుందండి. దానికి న్యూ ప్రోడక్టే వస్తుంది. అర్థమైంది అనుకుంటాను ఎందుకు ఇంతలాగా చెప్తున్నాను అని అంటే. కాబట్టి స్కేల్తో చక్కగా bangles తీసుకొని స్కేల్తో ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇలా స్కేల్తో చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ రింగ్ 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 అంటే రింగ్ సైజర్ యాప్లో చెక్ చేసుకోండి. ఇది ఇలాంటిది అందరి దగ్గర ఉండదు కదా. రింగ్ సైజర్ యాప్లో మీ రింగ్ తీసుకొని రింగ్ సైజర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని చూసేసుకోండి. ఓకే, ఇదండి ప్రాసెస్. క్లియర్గా చెప్తున్నానండి. మళ్ళీ నాకు కొంచెం ఎక్స్ప్లెనేషనే ఉంటుంది ప్రోడక్ట్స్ కంటే, అయినా సరే మళ్ళీ చెప్తూ ఉంటాను. ఇవి డీటెయిల్స్ అయితే. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్, ప్రతి వీడియో డిస్క్రిప్షన్లోని క్లియర్గా అంతా మెన్షన్ చేసి ఉంటుంది. ఒకసారి చదువుకొని బుక్ చేసుకోండి కొత్తగా వచ్చేవాళ్ళు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇంకొక డౌట్, నిజంగా వీళ్ళు పంపిస్తారా అనే డౌట్ ఖచ్చితంగా అందరికీ ఉంటుందండి. ఎస్, పంపిస్తాము. మీకు ఎలా తెలుస్తుంది అని అంటే అది క్యాష్ ఆన్ డెలివరీ లేదు కదా అని చాలామంది అడుగుతున్నారు, మేము మిమ్మల్ని ఎలా నమ్మాలి అని. అంటే ఎక్కువ అమౌంట్ పెట్టేసి ఒకేసారి బల్క్గా బుక్ చేసుకోవద్దండి. సింగిల్ చిన్న ప్రోడక్ట్, ఒక రింగో లేదంటే మెటల్ లాంటివి ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. మా సర్వీస్ ఎలా ఉంటుందో, క్వాలిటీ ఎలా ఉంటుందో అనేది మీకే అర్థమవుతుంది నిజంగా పంపిస్తారా లేదండి. పెద్ద ప్రోడక్ట్ బుక్ చేసేసుకుని అనుమానం ఉంటుంది కదా, ఇవన్నీ లేకుండా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది. అండ్ మన ప్రోడక్ట్ రివ్యూస్ కోసం, ఫీడ్బ్యాక్స్ కోసం కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయొచ్చండి. అక్కడ రివ్యూస్ అన్నీ ఉంటాయి, ప్రోడక్ట్ రివ్యూస్, పంచలోహం చైన్స్ కానీ అన్నిటివి. ఓకే, ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఇదండి ప్రాసెస్ అయితే. అండ్ Whatsapp group link కానీ ట్రాకింగ్ లింక్ కానీ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి. డిటీడీసీ అయితే డిటీడీసీ స్టిక్కర్ పైనే ట్రాకింగ్ లింక్ ఉంటుందండి. డబ్ల్యూడబ్ల్యూ డాట్ డిటీడీసీ డాట్ అని చూసుకొని ట్రాకింగ్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకే, ఇది మెయిన్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. టోటల్గా అయితే ఫస్ట్ టైం బుక్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇంట్రొడక్షన్ అంతా విని అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఈ చైన్స్ అండి, twenty four inches micro plated కాదండి, మళ్ళీ చెప్తున్నాను. ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఫార్మింగ్ అండి, ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. మైక్రో ప్లేటెడ్ అండ్ వాటినే వన్ గ్రామ్ అనుకుంటాం కదా, కాదు, ఇవి చూసుకోవచ్చు, pure one gram gold forming అంటాం కదా, కాస్ట్ పడతాయి. ఓకే, ఇలా డిజైనర్గా వస్తుందండి, చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి, కాస్ట్ కూడా పడుతుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ చైన్ ప్యాటర్న్ చూసుకోవచ్చు, మైక్రో ప్లేటింగ్ ఆరు నెలలు వస్తుంది కదండి, ఇవి వాటికంటే ఎయిట్ మంత్స్ అలా వస్తాయన్నమాట. వన్ ఇయర్ కూడా వచ్చేస్తాయి జాగ్రత్తగా హాట్ వాటర్ తగలకుండా వాడుకుంటే. లేదు ఫంక్షనల్ వేరే యూజ్ చేసుకున్నారనుకుంటే చాలా ఇయర్సే వచ్చేస్తుందండి. Pure one gram gold, pure one gram gold నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. మైక్రో ప్లేటింగ్ అంటే జస్ట్ కెమికల్స్ వేసి తీసుకొచ్చే కలర్. ఇవి వచ్చేసి మనకి గోల్డ్ పాలిషింగ్ యూజ్ చేస్తారనమాట. అందుకే కంప్లీట్ కాస్ట్ అనేది మనకి కొంచెం వ్యారీ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా మనకి సింపుల్గా ఒక చైన్ ప్యాటర్న్ ఇక్కడ వచ్చి డిజైన్ ఇచ్చారు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చైనే పడుతుంది six fifty free shipping. Twenty four inches అండి. తాళి చైన్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డబుల్ హుక్ డాలర్ అటాచ్ చేసుకోవచ్చు అండి. ఓకే, లేదు ఇక్కడ ఇది ఇలా పైకి వేసుకొని సింగిల్ హుక్ డాలర్ ఇక్కడ వేసుకోవచ్చు, లేదు తాళీ చైన్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డిఫరెంట్గా ఉంటుంది. And pure one gram gold. ఇవేంటంటే వెల్వెట్ జ్యువెలరీ బాక్స్లో అలా స్టోర్ చేయకూడదండి, ఓన్లీ కవర్స్లో గాలి దూరకుండా కవర్స్లోనే స్టోర్ చేసుకోవాలి. సింపుల్ కవర్స్ ఉంటాయి కదా అలా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం ఇంతకు ముందు ఎప్పటి స్టార్టింగ్లో యాంటిక్లో అలా చూసేవాళ్ళం కదండి. ఇవి వచ్చేసి పంచలోహం మెటల్తో చేశారండి. న్యూ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర చూస్తున్నాము. సో వీటికి రెస్పాన్స్ ఎలా ఉంటుందని కొంచెం తక్కువ స్టాక్ అయితే తీసుకొచ్చాము, చూద్దాము. లైట్ వెయిట్లోనే ఉన్నాయండి, ఎందుకంటే బ్యాక్ క్లోజ్డ్ లేదు కదా, లైట్ వెయిట్ ఉన్నాయి. బయట పాలిష్ అంతా మైక్రో ప్లేటింగ్ వచ్చిందండి. ఓకే, పంచలోహం మెటల్ పైన రీపాలిషింగ్ అయితే చేసుకోవచ్చు. లైట్ వెయిట్లో ఇలా ఉన్నాయి. ఓకేనా, చూసుకోండి. పంచలోహం పైన కంప్లీట్ పాలిషింగ్ వచ్చిన bangles అనమాట. రెస్పాన్స్ బట్టి మనం చూద్దామని, ఎందుకంటే ఎప్పుడు ఈ స్టోన్స్ని ఎప్పుడు ట్రై చేయలేదు. టూ సిక్స్ అండి. సైజెస్ అయితే చెక్ చేసుకోండి దయచేసి. చెక్ చేసుకోవట్లేదు. మాకు టూ ఫోర్ అనేవాళ్ళు టూ సిక్స్కి వస్ కొంతమందికి వస్తుందండి. కా చెక్ చేసుకోకుండా తీసుకున్న తర్వాత ఎక్స్చేంజ్ కోసం అయితే అడగద్దు. కాబట్టి క్లియర్గా స్కేల్తో చూపిస్తుంది కదా. టూ చూసారా, two four exact five point six to five point seven వచ్చింది. మాకు ఇది పట్టదు అనుకుంటే టూ సిక్స్ ప్రిఫర్ చేయండి అండి. pure panchaloha with microplating, light వెయిట్లోనే ఉన్నాయండి. ఎందుకంటే బ్యాక్ ఏం క్లోజ్ రాలేదు కదా, జస్ట్ స్టోన్ ఫిక్సింగ్ వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మాకు కావాలి అని అనుకుంటే. టూ ఎయిట్ అండి, లైట్ పాలిషింగ్లోనే వచ్చింది. బెటర్ ఫంక్షనల్ వేర్ కోసం six point four centimetres two eight size అనమాట. ప్రిఫర్ చేయొచ్చు. Six point four centimetres two eight అండి. ఓకేనా, Complete white and single metal కాదు, అందుకే కొంచెం సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం విత్ పాలిషింగ్లో సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఖచ్చితంగా అంతకు ఇంతకుముందు ఇవన్నీ కూడా యాంటిక్ షేడ్లో చూసామండి. ఇవి వచ్చి కంప్లీట్ మైక్రోప్లేట్. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ పాలిషింగ్ వచ్చిన bangles అండి. మైక్రో ప్లేటింగ్ వచ్చాయి అనమాట. ఇవి సేమ్ మనము వితౌట్ పాలిష్ చూసాం కదా, ఇవి పాలిష్ వచ్చినవి చూడండి. ఫోర్ bangles వస్తాయి. ఇవి కూడా సేమ్ సైజ్ షర్ట్ అండి. టూ చూసారా, six point three centimetres, two eight size అనమాట. టూ సిక్స్ సైజ్ అయితే సిక్స్ సెంటీమీటర్స్ వస్తుంది. టూ ఫోర్ అయితే five point six to five point seven centimetres అండి. ఓకేనా? ఇవి కూడా సేమ్ న్యూగా పాలిషింగ్వి. కొంతమంది మాకు బాడీ హీట్ అయిపోతుంది, బ్లాక్ అవుతుంది పంచలోహం అని. ఇవి వచ్చేటప్పటికి ఒక్క రోజుకే నేను అదర్ స్టేట్ వెళ్తే అవ్వాయండి బ్లాక్. ఓకేనా? సమ్ టైమ్స్ అలా సీజన్ బట్టి అవుతుంది. బాగా హీట్ బాడీ హీట్ అయినప్పుడు అబ్జార్బ్ చేసుకొని డార్క్ అవుతాయి కదా. సో అలా వాళ్ళు అవుతున్నాయి అనుకున్నప్పుడు పాలిష్ ప్రిఫర్ చేస్తారు కదండి, అలాంటప్పుడు ప్రిఫర్ చేయొచ్చు. ఇలా ఫోర్ bangles వస్తాయి. ఓకేనా? Five ninety nine same price అండి. ఇది కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Five ninety nine free shipping. Exact gold shade కావాలి అని అంటే ఇవి అన్పాలిష్డ్ మనకి చూసి ఉంటాం కదా, పాలిష్డ్ కావాలి అని అనుకునే వాళ్ళు ఇది ఈ మోడల్ మాత్రమే తీసుకొచ్చానండి. పాలిష్డ్ ఎంతమంది ఉంటారని మనకు తెలియదు కదా, దానికోసం ఎంతమంది ప్రిఫర్ చేస్తారని. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అండి. చూడండి, ఇదైతే నక్షీదండి విత్ మనకి ఇలా కర్బూజా బీడ్స్తో ఇచ్చారు. నక్షీ డాలర్ విత్ ఇది. ఓకేనా? చైన్ వస్తుంది, మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. రీపాలిషింగ్ చేయించుకోవచ్చు. కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయండి. విత్ డాలర్తో మనకి ట్వంటీ టూ ఇంచ్ లెంత్ వరకు వచ్చేస్తుందండి. ఓన్లీ చైనే మనకి చూసుకోవచ్చు, మంచిగా వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చి త్రీ మెటల్ పైన వచ్చిందండి. ఓకేనా? పాలిషింగ్ అనేది. సో మనకి ఇలా పర్ల్స్ కానీ ఇవి కానీ బడ్జెట్లో వస్తుందన్నమాట. ఇది వచ్చి మీరు కావాలి అని అనుకుంటే ఈ చైన్ వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, బ్లాక్ బీడ్స్ అని అనేది. Okay, chain with complete hand made chain with ఇలా క్రిస్టల్స్తో వచ్చిన తీగతో చుట్టారు. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇలా మిడ్ లెంత్ వరకు అనమాట. ఓకే, ఇది వచ్చేసి కాస్ట్ పడుతుంది. నక్షి డాలర్ ఉంది. అండ్ ఇది కూడా మనకి త్రీ మెటల్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చింది కదా. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా?
క్వాలిటీ చూసారా? అండ్ కర్బూజా బీడ్స్ కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది, కంప్లీట్ హ్యాండ్ మేడ్లో. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహంలోనే డిఫరెంట్ మెట్టెలు వచ్చాయండి. ప్యూర్ పంచలోహం, ఇవి అన్పాలిష్డ్ మెట్టెలు. డిజైన్ చూసుకోండి, ఇలా ఫ్లాట్ మోడల్లో ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. బయట ఎటువంటి పాలిష్ లేదు. అండ్ ఇది అడ్జస్ట్ చేసుకునేలాగా ఒక సైడ్ మనకి ఓపెన్ అయితే ఉంటుంది. ఓకేనా, చూసుకోండి, జస్ట్ ఇలా ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు వేసుకొని. చూసుకోండి, లెంత్ కూడా మరీ బొద్దుగా ఉంటాయా అనేది మీకు తెలుస్తుంది కదా, మీ మెట్టెలు తీసుకుని అయినా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇలా సింపుల్ డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. స్నానం చేసినప్పుడల్లా తీయాల్సిన పని లేదు. ఇంతకు ముందు చూపించిన బ్లాక్ బీడ్స్ కానీ లేదంటే bangles కానీ స్నానం చేసినప్పుడల్లా తీసేయడం బెటర్. అండ్ అకేషనల్గా వేసుకుంటే లైఫ్ టైం బాగా వస్తుంది. లేదంటే పాలిషింగ్ వేయించుకుందాం అనుకుంటే డైలీ వాడేసుకోవచ్చు. అది కూడా స్నానం చేసినప్పుడు తీయటం బెటర్ అనమాట. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు, హాట్ వాటర్లో వాడేయచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం యాంక్లెట్స్ అయితే వచ్చాయండి. న్యూ మోడల్ బ్రేస్లెట్ వచ్చింది కదా, ఆ మోడల్ అనమాట ఇది. మువ్వలు రావండి, చూసుకోండి. ప్యూర్ పంచలోహం వస్తుంది. యూస్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్లు చక్కగా ఉంటుందండి. ఇంతకుముందు వేరే మోడల్ కదా, ఇది కొంచెం బ్రాడ్గా చైన్ వస్తుంది కదా, ఆ ప్యాటర్న్లో వచ్చిందండి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదు. ఓకే, తెగినంత వరకు చక్కగా లైఫ్ టైం మనకు వచ్చేస్తుంది. హాట్ వాటర్లో కూడా వాడేయచ్చు. డిఫరెంట్ మోడల్ అనమాట. ఇలాంటి మోడల్ చాలామంది అడిగారు. ఇప్పుడైతే మనం ఫస్ట్ టైం తీసుకొచ్చాము. ఇది విత్ హుక్తో పాటు మనకి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనమాట. విత్ హుక్ లేకుండా ఇలా అనుకుంటే నైన్ ఇంచ్ చూసుకోవచ్చు. కిడ్స్కి అలా కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి nine point five, ten, ten point five, eleven, eleven point five inch అయితే రెడీగా ఉన్నాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అండి. ఓకే, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. Eleven hundred free shipping, eleven hundred with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. యాంక్లెట్స్ అండి, పట్టీలు. ఓకేనా. విత్ ఇది చైన్ అనుకుంటున్నారు, చైన్ కాదు, పట్టీలు బాగున్నాయి డిఫరెంట్గా. ఇంతకుముందు ఇట్లాంటి ఇలాంటి డిజైన్ చూసాను కానీ అది కొంచెం దూరంగా వచ్చేది, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ఈ ప్యాటర్న్ కావాలి అని అనుకునే వాళ్ళు. ఎలా ఉంటుంది అంటే ఇదిగోండి, కాళ్ళకి వేసుకుంటే మనకి చక్కగా ఇలా వస్తుంది. ఓకేనా. ఇవి పట్టీలు అరుగుతుంటే ఇంకా లెంత్ పెరగటం అలా ఏం ఉండదండి, ఎంత ఉందో అంతే ఉంటాయి వీటిలో. ఓకేనా. అది ఇంకా ఫ్లెక్సిబిలిటీ అయితే వస్తుంది, మరీ ఓ సాగిపోవు. ఓకే, జస్ట్ చైన్లోనే యూజ్ చేసే కొద్దీ మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ చైన్స్ అండి. హాట్ వాటర్లో అలా తీయాల్సిన పని లేదు, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కొంచెం మందంగా అడుగుతున్నారు కదండి, కొంచెం బ్రాడ్గా వచ్చేది. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ చైన్ అండి. పాలిష్ ఏమి లేదు కాబట్టి యూజ్ చేసే కొద్ది రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది. మాకు ఆ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు చక్కగా తీసు ప్రిఫర్ చేయొచ్చు. హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాము, స్నానం చేసినప్పుడు తీయలేము అని అనుకుంటే ప్రిఫర్ చేయొచ్చు అండి. ఇదిగోండి ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. కొంచెం వెయిట్ వస్తుంది. బాయ్ కిడ్స్ కావాలి, లేదు గర్ల్స్కి కొంచెం మందంగా కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. Fourteen double nine free shipping అండి. Fourteen double nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. దీంట్లోనే సన్నని చైన్ ట్వెల్వ్ ఫిఫ్టీ చైన్ తెలుసు కదండి. ఎయిటీన్ ఇంచెస్ అండి. ఇప్పుడు చూపించే అన్నీ కూడా ఎయిటీన్ ఇంచెస్. రెగ్యులర్ వేర్ కోసం ఇవే బెటర్, ఎందుకంటే మొత్తం స్కిన్ టచ్ ఉంటుంది కాబట్టి ఎయిటీన్ ఇంచు మాత్రమే నేను పాలిష్ లేకుండా తీసుకొస్తానండి. బట్ గోల్డ్ లుక్లో కావాలి అని అంటే పాలిష్డ్ కదా ప్రిఫర్ చేస్తారు. చాలామంది అన్పాలిష్డ్లో అడుగుతున్నారు, అందుకోసం ఓన్లీ ఎయిటీన్ ఇంచ్ మాత్రమే తీసుకొస్తున్నామండి. ఓకే, షేడ్ కోసం కాదు, హెల్త్ బెనిఫిట్స్ కోసమే మ్యాక్స్ అందరూ అడుగుతున్నారు. కొంతమంది అయితే డాక్ మా నాకు పాలిష్డ్ పడ పడట్లేదు, గోల్డ్ కూడా పడలే పడదటండి కొంతమందికి, తెలియదు నాకు, చెప్పారు మాకు పంచలోహమే కావాలని. సో అలా కొంతమంది ఎవరైనా ఉంటే అన్పాలిష్డ్ కావాలి, రోజ్ గోల్డ్ షేడ్ ఓకే అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చండి. ఓకేనా? లేదు మేము చూసి షేడ్ చూసుకుని పాలిషింగ్ వేయించుకుంటాము అండి అనుకునే వాళ్ళైనా తీసుకోవచ్చు. లేదు మీకు పాలిషింగ్ కావాలంటే నేను ఇయర్లో వన్స్ పెడతాను, అప్పుడైనా మీరు పాలిషింగ్ చేయించుకోవచ్చు. Twelve fifty free shipping. సన్నని చైన్ అయితే twelve fifty free shipping, pure పంచలోహం unpolished daily wear అండి. ఓకేనా? అండ్ ఈ model sixteen ninety nine model కూడా ఇది స్పెషల్ చైన్ అండి, అందుకే కాస్ట్ పడుతుంది ఈ డిజైన్కి, తెలిసే ఉంటుంది కదా. సో చేయటానికి టైము పడుతుంది అండ్ ఎక్కువ పనితో కూడిందనమాట, అందుకే ఇది కాస్ట్ పడుతుంది. ఎయిటీన్ ఇంచ్ అయినా సరే మీరు చూసుకోవచ్చు. ఓకే, ఈ డిజైన్ లైట్ వెయిట్లోనే వస్తుందండి, డిజైన్ కాస్ట్ పడుతుంది. ఇదిగోండి ఇలా చూసారా, డబల్ చైన్ లాగా ఇలా ఈ డిజైన్ జెంట్స్కి కావాలి, బాయ్ కిడ్స్ కావాలి, కొంచెం బ్రాడ్గా కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. మరి వెయిట్ అయితే ఉండదు, లైట్ వెయిటే ఉంటుంది. ట్వంటీ ఇంచ్ వరకు, నియర్లీ ట్వంటీ ఇంచ్ అయితే వచ్చేసింది ఇది, చూసారు కదా. సో జెంట్స్ చైన్లో కూడా వేసుకోవచ్చు, కొంచెం లాంగ్ కావాలి అని అనుకునే వాళ్ళు లేడీస్ అయినా వేసుకోవచ్చు. ఓకే, ఈ ఈ డిజైన్ కాస్ట్ పడుతుంది. ప్యూర్ పంచలోహం అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో గోల్డ్ సిల్వర్ మిక్స్ ఉంటాయి కాబట్టి ప్యూర్ పంచలోహం కాబట్టి ఈ కాస్టింగ్ అని. ఓకేనా? ఓన్లీ కాపరు లేదంటే కాపర్ బ్రాస్ మిక్స్ వచ్చినప్పుడు మనకి తక్కువ కాస్ట్ పడుతుంది.
ఎక్కువ కాస్ట్ అని అడిగే అందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. Sixteen ninety nine free shipping. Okay, అందుకని క్లియర్గా అయితే చెప్తున్నానండి. ఓకే, అండ్ ఇది మందంగా వచ్చింది, సన్నగా వచ్చింది. Fourteen ninety nine, twelve fifty. And వీటిలో ఫైవ్ మెటల్స్ ఖచ్చితంగా ఉంటాయి. Gold silver one percent one percent తక్కువ ఉండి రిమైనింగ్ మెటల్స్ ఎక్కువ ఉంటాయండి. ఆ రెండు గో వేస్తారు కాబట్టి గోల్డ్ సిల్వర్ మినిమంలో మినిమల్లో వేస్తారు కాబట్టి ఈ ప్రైసింగ్ అండి. ఓకేనా? సో మీకు యూజ్ చేసే కొద్ది రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది. హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు అండి. ఎక్కడైనా మాకు ఎక్కడైనా విడింది అతుకు ఎప్పుడైనా వాడగా వాడగా అని అంటే ఎక్కడైనా గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళి అతికించుకోగలరండి. ఓకే, ఇక్కడ ఎప్పుడైనా ఊడినా, ఎందుకంటే ఇవి పంచలోహమే కదా, అది అది కూడా చెప్తున్నా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి పంచలోహం డాలర్ చైన్ చూసుకోండి. బిగ్ సైజ్ డాలర్ వస్తుంది. ఓన్లీ డాలర్ కావాలంటే తెలుసు కదండి, five seventy five free shipping. And మందంగా వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుందండి. చైన్ వచ్చేసి సింగిల్ మెటల్ కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంది. ఇది పాలిషింగ్ కూడా సేమ్ పాలిషింగ్ వస్తుందండి. ఓకేనా? సో లెంత్ వచ్చేసి మనకి thirty inch, nearly thirty inch with డాలర్తో కలిపి వచ్చేసింది. త్రీ లైన్స్లో వస్తుందండి. బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. పంచలోహం డాలర్ అండ్ షైనింగ్ కూడా చూసారు కదా, కొంచెం మందంగా మందంగానే వస్తుందండి డాలర్ కూడా. ఎయిట్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిట్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. Long black beads thirty inch with పంచలోహం డాలర్తో చక్కగా వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పంచలోహం పాలిష్డ్ jumkas అండి. panchaloha jumkas అనమాట. బిగ్ సైజ్. ఇవి మనం స్మాల్ సైజ్లో చూసి ఉంటాం కదా, ఇవి బిగ్ సైజ్ వస్తాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇలా మొత్తం జుమ్కా ప్లెయిన్గా వచ్చి పంచలోహంలో చక్కగా వస్తాయి. అండ్ పాలిషింగ్ కూడా చూసుకోవచ్చు క్లియర్గా. సో ఓకేనా, ఇలా సైజ్ చూసుకోండి. మరి ఇలాంటి చిన్నవి చూసి ఉంటాం కదా, ఇది వచ్చేసి చిన్నవి వచ్చేసి టూ ఎయిటీ అలా పడుతుంది. ఇవి బిగ్ సైజు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి three ninety nine free shipping అండి. Three ninety nine with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? Pure panchaloha with polished jhumkas. Two colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, చూసుకోండి. ఇదేమి జస్ట్ అది అది మాత్రమే ఏమంటారు, ఇంత మందంగా ఉంది. మాకు పడుతుంది అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ వస్తుంది. కొంతమంది ఇది లోపల చిన్న చిన్నగానే వస్తాయండి మ్యాక్స్. దీనికి కూడా అడుగుతున్నారు ఇలా వస్తే ఎలా అని, మేకింగ్లోనే అలానే వస్తున్నాయండి. అండ్ ఇది వచ్చేసి బ్రాస్ వస్తుందండి ప్రతిదీ పంచలోహం jumkas అన్నిటికీ. అండ్ ఇది చూసే jumkas అన్నీ కూడా మీకు బ్రాస్లో వస్తాయి. అండ్ ఇలా వేసి మనకి పాలిషింగ్ వేస్తారండి, కాబట్టి ఇన్సైడ్ పాలిషింగ్ ఉండదు, బయట ఉంటుంది. ఓకేనా? ఇది చూసుకోండి, ఇదేమి ఇది అనుకోవద్దు, చూసుకోండి క్లియర్గా గోల్డ్ లుక్లో ఉంటాయి. ఓకేనా? సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. Big size. Next వచ్చేసి చిన్న సైజులో ఫింగర్ రింగ్స్ అడుగుతున్నారండి. స్మాల్ సైజు, ఇవైతే స్మాల్ సైజులో పగడం అలా ఉన్నాయి. అండ్ థిన్గానే ఉంటుందండి, లైట్ వెయిట్ వస్తాయి. అండ్ ఇది థిన్గా ఉంటుంది, మందంగా కాదు, ఎందుకంటే చిన్న సైజ్ కదా. అండ్ ఇలా స్టోన్స్తో వస్తాయి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ అనమాట. మాకు ఫైవ్ కావాలి, సిక్స్ కావాలి అని అడుగుతున్నారు కదా, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజ్ ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సిక్స్ పైన వచ్చింది కదా గ్రీన్ స్టోన్, ఇది కొంచెం డార్క్గా అలా ఉంటుంది. అన్పాలిష్డ్ అండి, బయట ఎటువంటి పాలిష్ లేదు, చూసుకోవచ్చు. Six size. And ఇది వచ్చేసి పగడం అండి. ఇది ఎయిట్ సైజ్ వచ్చింది. ఈ స్టోన్ కనకపుష్యరాగం ఉంది. సిక్స్ కూడా ఉంది, ఎయిట్ కూడా ఉంది. రిమైనింగ్ అన్నీ కూడా మనకి సిక్స్లో వచ్చాయి. ఇది కూడా ఎయిట్ వచ్చింది, సిక్స్ వచ్చింది పగడంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫుల్ వైట్ సిక్స్. ఓకేనా? ఎప్పుడు స్టోన్స్ నేను తీసుకురాలేదండి, ఇన్ని స్టోన్స్ ఉన్నది. సో ఇప్పుడు అడుగుతున్నారు కదా, కావాలి అనుకునే వాళ్ళు చిన్న సైజ్ వచ్చిందని ప్రిఫర్ చేసాము. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇవి టూ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Each two ninety free shipping. పంచలోహం finger rings తెలుసు కదా, హీట్ ఉంటే డార్క్ అవుతాయి అలా అండి. బాడీలో హీట్ ఉంటే అన్పాలిష్డ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. సైజ్ స్క్రీన్ షాట్ తీసుకోవాలండి, ప్రైస్ కూడా. ఓకే, సిక్స్ ఎయిట్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహం సెవెన్ స్టోన్ స్టడ్స్ కూడా రీస్టాక్ వచ్చాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా వస్తాయి మీడియం సైజులో స్క్రూ బ్యాక్ పంచలోహ స్టడ్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది లేదు, ఇదిగోండి, గ్రీన్ విత్ మధ్యలో గ్రీన్ ఉంది, పింక్ వచ్చింది, టూ కలర్స్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. కాంబో కావాలి అని అనుకుంటే చక్కగా ప్రిఫర్ చేయొచ్చండి. ఇలా కాంబో వస్తుంది, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. Panchaloha సెవెన్ స్టోన్ స్టడ్స్. ఓకేనా? సింగిల్ కావాలి అని అంటే టూ ఫిఫ్టీ పడుతుంది. Screw back seven stone పంచలోహం studs. Okay, చిన్న వీడియో అండి ఇవాళ. Thank you so much for watching. Bye. Support చేసే అందరికీ కూడా thank you అండి.